దేవాలయాలు, ఆచారాలు, సాంప్రదాయాల వెనుక దాగున్న మర్మాన్ని తెలియజేసేదే మర్మం.
Welcome to Marmam channel. ఈరోజు మనం తెలుసుకోబోయేటువంటి అంశం, భోజనం వండటానికి ఎలాంటి పాత్రలు వాడితే బాగుంటుంది, ఎలాంటి పాత్రలు ఉపయోగించాలి తెలుసుకుందామా మరి?
సాంప్రదాయాల వెనుక దాగున్న మర్మాన్ని తెలియజేసేదే మర్మం.
భోజనం వండటానికి యోగ్యమైనటువంటి పాత్రలు వేటిలో వండితే వాటి యొక్క పోషక విలువలు నిలబడతాయో తెలుసుకుందాం. మట్టి కుండలో మనం భోజన పదార్థాలను తయారు చేస్తే 100% అందులో ఉన్నటువంటి పోషక విలువల్ని మనం పొందుతాం. అదే కంచు పాత్రలో అయితే 97%, ఇత్తడి పాత్రలో 93%. మనమంతా ఇప్పుడు అల్యూమినియం పాత్రలు ఉపయోగిస్తూ ఉన్నాం కదా. అల్యూమినియం ప్రెషర్ కుక్కర్లో వాడితే 7% నుండి 13% వరకు మాత్రమే మనం పోషక విలువలను పొందుతున్నాం. కాబట్టి మనం అందరం ఇత్తడి లేక మట్టి పాత్రలను వాడితే సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని పొందగలం, పోషక విలువలతో కూడినటువంటి ఆహారాన్ని పొందగలం. ఈ మట్టి పాత్రల యొక్క విశిష్టత మనకి శాస్త్రంలో చెప్పబడింది. వాగ్భటాచార్యులు చెప్పినటువంటి మొదటి సూత్రం, ఏ ఆహారమైనా వండినప్పుడు గాలి వెలుతురు తగులుతూ ఉండేలాగా చూసుకోవాలి. మనం వండుకునేటువంటి ఆహారానికి సూర్యకాంతి, గాలి తగిలినటువంటి ఆహారాన్నే తినాలి. అలాంటి ఆహారం తింటే మనం ఆరోగ్యంగా ఉంటాం. అలాంటి ఆహారం కాకుండా ఇలా సూర్యకాంతి, గాలి తగలకుండా మనం ఆహారాన్ని తీసుకుంటే అది విషంతో సమానం. మనం తీసుకుంటున్నటువంటి ఆహారం ప్రస్తుతం ఈ ప్రెషర్ కుక్కర్ల ద్వారా తీసుకునేటువంటి ఆహారం అనేక రకాలుగా మన ఆరోగ్యాన్ని పాడు చేస్తుంది. కొన్ని నెలల తర్వాత వాటి యొక్క దుష్ఫలితాలు మన శరీరం మీద చూపిస్తున్నాయి. అలా కొన్ని సంవత్సరాలుగా మనం చేస్తున్నటువంటి ఈ పద్ధతి వల్ల, అంటే ప్రెషర్ కుక్కర్లో ఉండేటువంటి ఆహారానికి ఏమాత్రం గాలి, సూర్యరశ్మి తగలదు. కావున ఇందులో వండినటువంటి ఆహారము విషతుల్యం. అల్యూమినియంతో, అంటే ఈ ప్రెషర్ కుక్కర్తో తయారు చేసినటువంటి ఆహారం అల్యూమినియం పాత్రలో ఆహారం వండటం వల్ల, నిలవ ఉంచటం వల్ల ఏమాత్రము కూడా ఉపయోగం లేని ఆహారాన్ని మనం తీసుకుంటున్నాం. ఈ పాత్రలో వండినటువంటి ఆహారాన్ని మళ్ళీ మళ్ళీ తింటూ ఉంటే మనకి మధుమేహం, జీర్ణ సంబంధిత వ్యాధులు, టీబీ, ఆస్తమా మరియు కీళ్ల సంబంధిత వ్యాధులు తప్పకుండా వస్తాయి. మనం ప్రెషర్ కుక్కర్లో ఉండేటువంటి ఆహారం ఒత్తిడికి గురై త్వరగా మెత్తబడుతుంది కానీ ఉడకదు. పదార్థం ఉడకటం వేరు, మెత్తబడటం వేరు. ఆయుర్వేదం ప్రకారం భూమిలో ఏ గింజ పండటానికి ఎక్కువ కాలం పడుతుందో అదేవిధంగా ఆ గింజ వండటానికి ఎక్కువ సమయం తీసుకుంటుంది. గింజలోని అన్ని రకాల పోషకాలు మన శరీరంలోకి చేరాలంటే పదార్థం వండబడాలి, మెత్తబడితే సరిపోదు. ఇది ప్రకృతి ధర్మం, ఆయుర్వేద సిద్ధాంతం. ప్రాచీన కాలం నుండి భారతదేశంలో దేవాలయాల్లో భగవంతునికి ప్రసాదం మట్టి పాత్రలోనే వండి మట్టి పాత్రలోనే భగవంతుడికి సమర్పిస్తారు. ఎందుకంటే మట్టి పరమ పవిత్రమైనది. మన శరీరం అంతటా కూడా ఉండేది మట్టే కదా. మన ఆరోగ్యానికి కావలసిన 18 రకాలైన మైక్రో Nutrients ఈ మట్టిలో ఉన్నాయి. మట్టి పాత్రలో వండిన ఆహార పదార్థాన్ని రీసెర్చ్ చేయిస్తే వచ్చిన రిపోర్ట్ ఏమిటంటే ఈ పదార్థంలో ఒక్క మైక్రో Nutrients కూడా తగ్గలేదు. ప్రెషర్ కుక్కర్లో వండిన పదార్థాన్ని కూడా టెస్ట్ చేయిస్తే 7% నుండి 18% వరకు Nutrients మాత్రమే ఉన్నాయి. 93 లేక 87% Nutrients దెబ్బతిన్నాయి. ఈ విధంగా మనకి తేలినటువంటి అంశం ప్రకారం మట్టి పాత్రలో వండిన పదార్థంలో 100% Nutrients ఉన్నాయి. ఈ పదార్థానికి రుచి కూడా అద్భుతంగా ఉన్నది. మన పూర్వీకులు ఈ సాంప్రదాయం ప్రకారం జీవించినంత వరకు వారికి కళ్ళజోడు రాలేదు, జీవితాంతం వరకు పళ్ళు ఊడిపోలేదు, మోకాళ్ళ నొప్పులు, డయాబెటీస్ వంటి సమస్యలు రాలేదు. జీవితాంతం మన శరీరానికి కావలసిన Nutrients అందుతూ ఉంటే మన పనులు మనమే చేసుకుంటూ ఎవరి మీద ఆధారపడకుండా జీవించగలం. అది ఒక మట్టి పాత్రలో వండిన ఆహారం భుజించడం వల్ల మాత్రమే సాధ్యమవుతుంది. డయాబెటీస్ ఏ స్థాయిలో ఉన్నా ఈ పద్ధతిలో భోజనం వండి పెట్టండి. సుమారు కొన్ని నెలల్లోనే ఖచ్చితంగా డయాబెటీస్ రోగం నుండి విముక్తులవుతారు, ఆనందంగా జీవిస్తారు. మనం ఆరోగ్యంగా జీవితాంతం బ్రతకాలంటే గాలి, సూర్యరశ్మి తగిలేలా ఆహారం వండుకోవాలి. ఈ పద్ధతిని పాటించినట్లయితే మనం ఆరోగ్యంగా ఉండగలుగుతాం. అలా జరిగేటువంటిది ఒక మట్టి పాత్ర ద్వారా మాత్రమే. అందుకే మనకి మట్టి పాత్రలు తయారు చేసే కుమ్మరి వాళ్ళు ఎంతో గౌరవనీయులు. అన్ని రకాల మట్టి పాత్రలకు పనికిరాదు. ఏ మట్టి పనికొస్తుందో, ఎలాంటి పాత్రలో మట్టి వంట పాత్రలు చేయవచ్చో గుర్తించి తయారు చేస్తారు. ఇంత గొప్ప సేవ చేసే మనకు ఆరోగ్యాన్ని అందించేందుకు నిజంగా వారు అభినందనీయులు. మట్టి పాత్రలో వండినటువంటి ఆహారాన్ని భుజిస్తే ఎంత ఆరోగ్యంగా ఉంటామో తెలుసుకున్నాం కదా. అందుకే అందరం మట్టి పాత్రలను ఉపయోగిద్దాం, ఆరోగ్యంగా జీవిద్దాం. ఈ అంశం మీకు నచ్చినట్లయితే కింద ఉన్నటువంటి రెడ్ బటన్ను క్లిక్ చేసి సబ్స్క్రైబ్ అవ్వండి. మీ అమూల్యమైనటువంటి సలహాలు, సూచనలు కామెంట్ చేయండి. మళ్ళీ మరొక అంశంతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. మీ సాయి శ్రీనివాస్.
దేవాలయాలు ఆచారాలు, సాంప్రదాయాల వెనుక దాగున్న మర్మాన్ని తెలియజేసేదే MARMAM.